నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో tdp కూటమి అధికారంలోకి రాగానే ప్రజల కష్టాలు తీరుతాయని భావించారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా తన పాలనను కొనసాగిస్తున్నారు. గతంలో tdp హయాంలో అమలు చేసి సక్సెస్ అయిన పథకాలను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రాష్ట్రంలోని పేదలకు తక్కువ ఖర్చుతోనే కడుపు నింపే చర్యలకు పూనుకున్నారు. గతంలో tdp హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించగా స్వాతంత్ర దినోత్సవమైన నేడు గుడివాడలో అన్నా క్యాంటీన్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు. నెలాఖరు నాటికి వంద క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించే అన్నా క్యాంటీన్లలో మూడు పూటలా కలిపి రోజు ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల మంది పేదలకు ఆహారం సరఫరా చేయనున్నారు. ఉదయం ముప్పై ఐదు వేల మందికి అల్పాహారం, మధ్యాహ్నం ముప్పై ఐదు వేలు, రాత్రికి మరో ముప్పై ఐదు వేల మందికి ఆహారాన్ని అందించనున్నారు. ఒక్కొక్కరి నుంచి పూటకు ఐదు రూపాయల చొప్పున నామమాత్రపు ధరను వసూలు చేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గుడివాడలో మొదటి అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. మిగతా తొంభై తొమ్మిది క్యాంటీన్లను రేపు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రారంభించనున్నారు. ఇక శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్యాంటీన్లు ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి రానున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య tdp ప్రభుత్వ హయాంలో నిర్వహించిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మూసివేసి నిరుపేదలను రోడ్డున పడేసింది. అధికారంలోకి వచ్చాక తిరిగి అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన tdp కూటమి ప్రభుత్వం తాజాగా ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. రెండు వందల మూడు క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించినప్పటికీ భవన నిర్మాణ పనులు పూర్తి కానందున తొలి విడతలో వంద క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. ఇక రెండు మూడు విడతల్లో మిగిలిన క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. అన్నా క్యాంటీన్లలో ఉదయం టిఫిన్ ఐదు రూపాయలకు, మధ్యాహ్న భోజనంతో పాటు రాత్రి భోజనాన్ని కూడా కేవలం ఐదు రూపాయలకే పేదలకు అందించనున్నారు. అన్నా క్యాంటీన్లలో సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు ఉదయం అల్పాహారం కింద ఇడ్లీ, చట్నీ, పొడి, సాంబార్ అందిస్తారు. ఇడ్లీతో పాటు సోమవారం, గురువారం పూరి కుర్మా, మంగళవారం, శుక్రవారం ఉప్మా, చట్నీ, బుధవారం, శనివారం పొంగల్ చట్నీ, మిక్చర్ అందుబాటులో ఉంటాయి. ఇడ్లీ వద్దనుకునేవారు ప్రత్యామ్నాయంగా పూరి, ఉప్మా, పొంగల్ను తీసుకోవచ్చు. సోమవారం నుంచి శనివారం వరకు రోజు మధ్యాహ్నం, రాత్రి అన్నంతో పాటు కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి అందిస్తారు. ఆదివారం క్యాంటీన్లకు సెలవు. వారానికి ఒకసారి ప్రత్యేక ఆహారాన్ని అందిస్తారు. అన్నా క్యాంటీన్లలో అల్పాహారం ఉదయం ఏడున్నర గంటల నుంచి పది గంటల వరకు, మధ్యాహ్న భోజనం పన్నెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు, అలాగే రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉండనున్నాయి.